గొర్రె పొట్టేళ్లలో మంచి అనుభవం ఉన్న వ్యక్తులు ఈ గొర్రె పొట్టేళ్ళని సాదుతున్నారు. చాలా ఉన్నాయి, నూట ఇరవై గొర్రె పొట్టేళ్ళు మొత్తం ఇవి. ఇవన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయి. ఇవి పూర్తి డీటెయిల్స్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపూర్ జిల్లా తాడిపత్రికి సంబంధించిన ఈ గొర్రె పొట్టేలు అన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయి. పూర్తి వివరాల కోసం వారి నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను, వారికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అంటే నూట ఇరవై అంటే అరవై జతలు. వీళ్ళు జతకు వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. చాలా మంచిగా ఉన్నాయి. రేటు మీకు అవైలబుల్ మీకు కావాల్సి ఉంటే అతను ఫోన్ చేసి బేరం కూడా ఆడుకోవచ్చు, అవైలబుల్ రేటుకు తీసుకోవచ్చు. చాలా మంచిగా ఉన్నాయి గొర్రె పొట్టేలు అయితే, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూస్తే పెద్ద మొత్తంలో మీకు చాలా బారుగా కనిపిస్తుంది. అక్కడికి ఇక్కడ మొత్తం నూట ఇరవై గొర్రె పొట్టేలు. అవి కొమ్ము కూడా మూడు నాలుగు ఇంచులు వెళ్ళినాయి. కొన్నిటికి పెద్ద పెద్దగా ఉన్నాయి కూడా కొమ్ములు, పెద్దవి కొన్ని చిన్నగా ఉన్నాయి. అంటే యావరేజ్గా మీకు పద్దెనిమిది వేల రూపాయలు ఒకదానికి తొమ్మిది వేల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉంటే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు కూడా తీసుకోవచ్చు. బేరం కూడా ఆడి తక్కువ కూడా చేసుకొని మీరు తీసుకోవచ్చు. ఆ రైతుకు ఫోన్ చేసినట్టయితే మీకు మొత్తం వివరాలు చెప్తారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అనంతపూర్ జిల్లాకు సంబంధించిన ఈ గొర్రె పొట్టేలు అన్నీ కూడా నూట ఇరవై టోటల్ అమ్మకానికి రెడీగా ఉన్నాయని చెప్పి ఆ రైతు చెప్పడం జరుగుతుంది.